రెండు వేల ఇరవై నాలుగు రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు రాజమే గారికి ఒక కంప్లైంట్ వచ్చింది నాయక్ అని చెప్పేసి నాగల్కొండ నాగల్పొండ విలేజ్ మండలం అతని కొడుకు జాదవ్ రా గజేందర్ అని చెప్పేసి వాష్మాని వేసిండే అతనికి మేడి కూడా అతను తెలుగు టీచర్ టీచర్గా పనిచేస్తాడు ఈ లుకారి ఔట్సోస్ట్ లో అర్జుని విలేజ్ దగ్గర పక్కకున్న పొలాల్లో రక్త గాయతో చనిపోయి ఉన్నాడు అని చెప్పేసి దరఖాస్తు చేయడం జరిగింది తర్వాత ఆదిలాబాద్ ఎస్పీ గోశాల గారి ఆధ్వర్యంలో సార్కి ఇన్ఫార్మ్ చేయగానే టాస్ కార్డ్ క్రూస్ టీం కూడా ఇమ్మీడియట్ గా వచ్చింది తర్వాత అక్కడ ఒక నాలుగు టీంలు కూడా నాకు సిఐ రాయం గారి ఆధ్వర్యంలో ఒక నాలుగు టీంలు ఫామ్ చేయడం జరిగింది ప్రైమరీగా ఏంటంటే ఈ కాంప్లైంట్ వాళ్ళ తండ్రి ఈ డిసీజు వైపు విజయలక్ష్మి అనే అమ్మాయి ఉంది ఆమె కొద్దిగా అక్రమ సమానాలు ఆ దిశగా ఉండొచ్చు అనుమానం అని చెప్పేసి వ్యక్తం చేశారు ఆ దిశగా వ్యక్తం చేస్తే విజయలక్ష్మి ఏదైతే గజేందర్ అనే వ్యక్తి భార్య విజయలక్ష్మి ఉంటుందో ఆమెకు డిగ్రీ చదువుతున్నప్పుడే రాతోడు మహేష్ అనే వ్యక్తి తను తడి హికు మండలం ఇద్దరు నిజామాబాద్ లో డిగ్రీలకు లవ్ అయిపోయి ఉన్నది కొన్ని కారణాల వల్ల వాళ్ళు మ్యారేజ్ చేసి చేసుకోలేకపోయారు తర్వాత ఈ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇతను ఆ అమ్మాయి తోటి ఈ సెక్సువల్ రిలేషన్స్ ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ ఇది గడపడం జరిగింది తర్వాత ఈ రిలేషన్స్ ఇవన్నీ భర్త అత్త మామల దృష్టికి జరిగింది వాళ్ళు కూడా మందలించినారు అయితే గజేదన వ్యక్తి కూడా ఈ మేడి కూడా కేనుంచి ఇతను ప్రస్తుతం ఈ ఆదిలాబాద్ లో శ్రీనగర్ కాలనీ లో రెంట్కుంటున్నాడు అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుని నాన్నూరు చేసుకుందా ఆలోచన అతనికి ఉన్నది ఒకవేళ నాన్నూర్ కోసం ఈ సంబంధం కంటిన్యూ చేయ కాలేము అని చెప్పేసి అనుమానం విజయలక్ష్మికి వచ్చి ఎట్టి బస్ లో ఈ రెండు మూడు రోజులు చంపాలని చెప్పేసి తాతోడు మహేష్ వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు వీళ్ళు అట్లనే బేరలో పెట్రోల్ పంప్ లో పనిచేసే బోడే సుశీల్ మరియు కృష్ణ అనే వ్యక్తులు ఇద్దరు సహకారం కూడా తీసుకున్నారు వాళ్ళకు కూడా ఈమె భర్తను గజేందర్ చంపితే మూడు లక్షలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ వేయడం జరిగింది ఈ తేదీ పన్నెండు ఇరవై నాలుగు రోజు ఈ గజేందర్ బైక్ మీద ఈ అర్జుని అవస్టర్స్ వెళ్తున్నారు మహేష్ మరియు సుశీల్ కృష్ణ అనే వ్యక్తులు బైక్ మీద ఫాలో అయ్యి అతని బైక్ కు హిట్ ఇచ్చి ఈ పడిపోగానే పక్కకున్న నా చేసుకెళ్లి కాళ్ళతో కొట్టి దారుణంగా జపడం జరిగింది ఈ రెండు రోజులలో ఎట్లాంటి లూస్ లేకపోయినా కూడా నాన్న గారు అతని టీమ్ తోటి శ్రమించి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ వాళ్ళని కోర్టులో ప్రోత్ చేసింది